Sky, your success key.
SkySay Retailer family member, మనకి కొత్త అప్డేట్ అనేది వచ్చిందండి. Mobile recharge, DTH recharge, electrical bill, EMI process. Mobile, DTH recharge, electrical bill, EMI 100కి 5 rupees క్యాష్ బ్యాక్ వస్తుందండి. మొబైల్ రీఛార్జ్ దీంట్లో 50% డిస్కౌంట్ అనేది కూడా ఎలా వస్తుంది అనేది వీడియోలో అయితే చూద్దాం. మెయిన్ వ్యాలెట్లో అయితే 177 రూపాయల 19 పైసలు. స్కై వ్యాలెట్ 969 రూపాయల 27 పైసలు అయితే ఉంది. ఇక్కడైతే ప్రతి సెకండ్లకైతే నాకు అమౌంట్ అనేది యాడ్ అవుతూ ఉంది. ఏదైతే రిఫరల్ లింక్ ఎవరైతే యాక్టివేషన్ చేస్తూ ఉన్నారో వాళ్ళు అనేది మనకి అమౌంట్ అనేది డైలీ డైలీ ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది స్కై వ్యాలెట్లో. స్కై వ్యాలెట్ అంటే కంపెనీ ఇచ్చే ఇన్కమ్ ఇక్కడ, మనము యాడ్ చేసుకునే ఇన్కమ్ ఇక్కడ. ఓకే, మొబైల్ రీఛార్జ్ అయితే వెళ్ళిపోదాం ఒకసారి. ఇది మొబైల్ రీఛార్జ్ చేసుకున్నది, దీని మీద క్లిక్ చేయండి, మీ యొక్క నంబరు. ఓకే, ఇక్కడ నేను ఎయిర్టెల్ నా సిమ్ కాబట్టి ఎయిర్టెల్ పైన క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ తెలంగాణ, మన తెలంగాణ అయితే తెలంగాణ, కర్ణాటక అంటే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్, హర్యానా అంటే హర్యానా, మధ్యప్రదేశ్ అంటే మధ్యప్రదేశ్. నేనైతే క్లిక్ చేసిన తర్వాత ఈ విధానం 349 349 చూసారు కదా. ఓకే, దీని మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత ఈ విధానంగా ఓపెన్ అవుతుంది. దాని తర్వాత కింద పర్చేస్ మీద మళ్ళీ క్లిక్ చేయాలి. వాట్సాప్ అయితే ఓటీపీ రావడం అయితే జరుగుతూ ఉంటుంది. 339 49 రీఛార్జ్, 349 రీఛార్జ్తో 174.5, 174.5 అంటే మనకి ఇక్కడ తీసుకోవడం అయితే జరిగింది. స్కై వ్యాలెట్లో మనకి 900 ఉండే, మెయిన్ వ్యాలెట్లో 177 రూపాయలు ఉండే కదా. ఇక్కడ ఓటీపీ బాక్స్ ఉంది కదా, దీంట్లో పే న్యూ మీద క్లిక్ చేసేయాలి. ప్లే న్యూ మీద క్లిక్ చేస్తే మొబైల్ రీఛార్జ్ సక్సెస్ఫుల్ అని చెప్పి ఇక్కడ చూపించాలి. వా, సూపర్ కదా. అలాగనే దీంట్లో మనకి క్యాష్ బ్యాక్ ఎంత వచ్చిందో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, క్యాష్ బ్యాక్ అనేది మనకి రిటర్న్ రావడం అనేది ఎక్కడ వస్తుందంటే ఇక్కడ చూడవచ్చు, స్కై వ్యాలెట్. స్కై వ్యాలెట్లో అనేది మనం చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఓకే. వా, అంటే 349 రూపాయలకి 12 రూపాయల 21 పైసా అయితే మనకి క్యాష్ బ్యాక్. కేవలం 99 రూపాయలతోటి మెంబర్షిప్ జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క దాని మీద మీరు క్యాష్ బ్యాక్ని